శ్రీ విష్ణు రూపాయ నమశివాయ శ్రీమాత్రే నమః. మనం నవరాత్రుల్లో భాగంగా దశమహావిద్యల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈ రోజున శ్రీ lalitha tripura sundari అమ్మవారి గురించి తెలుసుకుందాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మనకి దక్షిణాదిన ఈ అమ్మవారి ఉపాసన అందరికీ బాగా తెలుసు. మనం లలితా సహస్రనామ స్తోత్రాలు చేసుకుంటూ ఉంటాం, శ్రీచక్ర ఆరాధన చేసుకుంటూ ఉంటాం, ఖడ్గమాల చేసుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా ఈ దేవతకు సంబంధించినవే. అయితే ఈ దేవత దశమహావిద్యలో ఒకరు. దశమహావిద్య ఉపాసకులు రెండు విధాలుగా ఉంటారు. ఒకరు కాళీకుల అంటారు, కాళికాదేవిని ప్రధాన దేవతగా పెట్టుకొని దశమహావిద్యలు చేసేవారు. రెండోవారు ఈ tripura sundari అమ్మవారు lalitha devi ఎవరైతే అంటామో, రాజరాజేశ్వరి అని అంటామో, ఆ దేవతని మూలంగా పెట్టుకొని మిగిలిన దేవతల్ని ఉపాసన చేసేవారు అనమాట. ఈ దేవతతో చేసేవాళ్ళని శ్రీకుల అంటారు. దేవతల అందరిలో కూడా అత్యంత అందంగా ఉండే దేవత ఈవిడ. అందుకనే ఈవిడని tripura sundari అంటారు. మూడు లోకాల్లో కూడా ఈ దేవత అంతా అందమైన దేవత ఇంకెక్కడా లేదని చెప్తారు. రామకృష్ణ పరమహంస కాళీదేవి యొక్క మంత్రసిద్ధి పొందిన తర్వాత దశమహావిద్య దేవతలందరి యొక్క దర్శనాన్ని ఆయన చేయాలని కోరిక కలుగుతుంది. అప్పుడు ఆయన అందరి దేవతల దర్శనం చేస్తూ ఈ tripura sundari అమ్మవారి దర్శనం చేసే టైంలో ఆయన చూసిన విధంగా ఈ విధంగా చెప్పారు. ఏమని? అందరి దేవతల్లో కూడా ఈ అమ్మవారు చాలా అందంగా ఉంది అని చెప్తారు. అసలు ఈ అమ్మవారి వర్ణన మనకి ఏ విధంగా ఉందో చూద్దాం. ఎర్రని రంగుతో ప్రకాశించిన రేఖల చూపులు గలది, నాలుగు చేతులలో పాశము, అంకుశము, చెరుకువిల్లు, పుష్పబాణము ధరించినది, తన నుండి కాంతి కిరణ రూపంలో ప్రసారించే అణిమా సిద్ధులు గలది అని వారి భావన అన్నమాట. ఇంకొక శ్లోకంలో ఇంకా ఏ విధంగా వివరించారో చూద్దాం. జపా పుష్పములాగా ఎర్రగా ప్రకాశిస్తూ ఎర్రని చీర, ఎర్రని పూలు, ఎర్రని భూషణములు ధరించి శరీరము కుంకుమ పూతతో అలరారుతుండగా నుదుట కస్తూరి బొట్టు దాల్చి ఒక కేశము తప్ప అంతా ఎర్రగా ప్రకాశించే లలితాదేవిని జపము చేయుచున్నాను. త్రిపుర శబ్దానికి చాలా అర్థాలు చెప్పారు. పురము అంటే శరీరము, కన్ను, శిరస్సు, హృదయం అనే మూడు పురములకు లేదా సూర్య, చంద్ర, అగ్నిమండలాలకు వాగ్భవ కూటమి, కామకూటమి లేదు శక్తి కూటములకు ఆదీశ్వరి కనుక ఆమెను త్రిపురేశ్వరి అంటారు. మంత్రద్రష్ట ఎవరు అంటే దక్షిణామూర్తి అని కొంతమంది, ఆనంద భైరవుడు అని కొంతమంది, ఈ విద్యను అగస్త్యుడు ఉపాసించిన విద్యగా కొంతమంది, హాదీ విద్యగా లోపాముద్ర ఉపాసించిందని చెబుతూ ఉంటారు. దీనిలో మనకి ఆనంద భైరవుడు అన్న మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మన తెలుగునాట ఆనంద భైరవుడు యొక్క ఆలయం మనకు ఉన్నది. శ్రీకాళహస్తి దగ్గరలో వేడాం అనేటువంటి ఊర్లో ఆనంద భైరవుడు కొండ మీద చాలా అద్భుతంగా ఉంటారు. అక్కడ కన్స్ట్రక్షన్ అనేది ఏమి ఉండదు, చిన్న మందిరం ఉంటుంది, కానీ స్వామి నిజంగానే ఆనందాన్ని కలిగిస్తారు. అంత అందంగా ఉంటారు, అంతే శక్తివంతమైన క్షేత్రం అది. సృష్టి యొక్క భీషణ రూపం కాళీ అయితే సౌందర్య రూపం lalitha devi అని చెప్తూ ఉంటారు. శంకరాచార్యుల వారు lalitha devi యొక్క నివాసాన్ని ఈ విధంగా మణిద్వీపం వర్ణన చేశారు. అమృత సముద్రం మధ్యలో మణిద్వీపం, అందులో కదంబవనం, దాని యందు చింతామణి గృహం, దానిలో శివాకారమైన మంచము, ఆ మంచంపై పరమశివుడైన కామేశ్వరునితో కూడినటువంటిది ఈ అమ్మవారు.
ఆనంద స్వరూపిణి అయిన ఈ దేవతను ఆరాధించేవారు ధన్యులు. లలితోపాసన దక్షిణ దేశంలో శంకరపీఠాధిపతుల అభిమానం వల్ల చాలా వృద్ధి చెందింది. ఉత్తర హిందుస్థానంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ప్రయాగలో lalitha devi ఉన్నప్పటికీ ఆ ప్రాంత ప్రభావం అక్కడ అంతగా కనపడదు. సామూహికంగా మనం లలితా సహస్రనామ పారాయణాలు, యజ్ఞాలు చాలా ఎక్కువగా మన తెలుగునాట చేస్తూ ఉంటారు. కానీ ఈ ప్రచారం ఎందుకో ఓర్వలేక చాలా మంది lalitha devi ఉపాసన ఎట్లా పడితే అట్లా చేయకూడదు, అసలు లలితా సహస్రనామం కాదు లలితా రహస్య సహస్రనామం, దాన్ని చాలా రహస్యంగానే ఉంచాలి తప్ప బహిర్గతం చేయకూడదని కొంతమంది, ఇంకా ఈ దీక్ష అసలు ఈ లలితా సహస్రనామం గురువు ఉపదేశం లేకుండా చేయకూడదని ఇంకొంతమంది, తర్వాత మడి ఆచారం ఉపవాస దీక్షలతోనే ఈ అమ్మవారి ఉపాసన చేయాలని, లేదు కనీసం సహస్రనామం చదువుకుంటానికి కూడా ఎంత నియమనిష్టలు ఉండాలని లేనిపోయిన అనుమానాలన్నీ పెట్టి భక్తిని దూరం చేసి ఆ తల్లికి జనాలందరినీ దూరం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే లలితా సహస్రనామం చెయ్యాలి అనుకుంటే శబ్ద దోషం అంటే పలికేటువంటి పదాల దోషం లేకుండా ఎక్కడ విడగొట్టాలి, ఎక్కడ కలిపి చదవాలి అన్నదొక్కటి నేర్చుకొని చక్కగా రోజు కూడా లలితా సహస్రనామం చేసుకోవచ్చు, ఎటువంటి దోషం ఉండదు. మణిద్వీపంలో కామేశ్వరుడు భర్తగా ఉన్న అధికారం మొత్తం లలితాదేవిదే. బ్రహ్మాండ పురాణంలో ఈ దేవతకు సంబంధించిన కథ అంతా చెప్పబడి ఉన్నది. శివుడు నేత్రాగ్నిచే భస్మమైనటువంటి మన్మధుని శరీర బూడిద నుండి పుట్టిన భండాసురుడు శివుని గూర్చి తపస్సు చేసి దివ్యమైన వరములు పొంది దేవతలను ఋషులను బాధించాడు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కర్తవ్యం గల పరమేశ్వర సంపన్నుడు పరాక్రమవంతుడైన ఆ అసురుడిని వధించడానికి ప్రధా వీరరస ప్రధానంగా పురాణంలో అభివర్ణించారు ఈ దేవిని. మహా మహిమాన్వితురాలైనటువంటి ఈ దేవిని మన ఋషులు పంచదశి షోడశి మంత్రాలతో ఉపాసిస్తారు. దక్షిణ వామ మార్గముల రెండిటిలో ఈ దేవతా సాధన ప్రచారంలో ఉంది. అంటే నిన్న ధూమవతి అమ్మవారిని ఎలా పడితే అలా చేయకూడదని చెప్పాను కదా, కానీ ఇదే అలా కాదు. ఇదే చక్కగా శాంతంగా ఉంటుంది దశమహావిద్యల్లో. ఈ అమ్మవారిని వామ మార్గంలో దక్షిణాచార మార్గంలో రెండిట్లో చేయవచ్చు అని చెప్తున్నారు. పీఠాధిపతుల సాంప్రదాయంలో వచ్చిన వారు వామ మార్గాన్ని అంగీకరించరు. ప్రధాన దేవత అయినటువంటి శ్రీ లలిత కామేశ్వరి రాజరాజేశ్వరి గాథ వర్ణనము బ్రహ్మాండ పురాణంలో వివరంగా ఉన్నది. ఆమె చేసిన భండాసుర వధ అనితరసాధ్యము. చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత అయిన ఈ దేవత యొక్క సహస్రనామములలో వశిన్యాది వాగ్దేవతలు దర్శించి లోకానికి ప్రసాదించారు. దీనిని విమర్శానందనాథ, విద్యారణ్య మునీశ్వర, భట్ట నారాయణ, శంకర పండిత, భాస్కరాచార్య, కళ్యాణానంద భారతి తదితరులు వ్యాఖ్యానం చేశారు. నామములను విభజించి చూపటం దగ్గర నుండి అర్థ వివరణ చేయటం వరకు వారి వారి పాండిత్యాన్ని బట్టి ఎన్నో ఎన్నో విశేషాలు చెప్పారు. lalitha devi విగ్రహాలు దేవాలయాల్లో, చిత్రాల్లో, ఇతర శిల్పాదులలో కొన్ని కొన్ని చోట్ల విచిత్రంగా ఉంటాయి. ఒక మంచం మీద నాలుగు కాళ్ళు, బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వరులు మంచంపై సదాశివుడు, ఆయనపై lalitha devi కూర్చున్నట్లుగా ఉంటుంది. కాళీ విగ్రహాలలో శివునిపై నిల్చుని ఉన్నట్లుగా ఉంటుంది, ఇక్కడ కూర్చున్నట్టుగా ఉంటుంది. భర్త అయినటువంటి శివునిపై కూర్చోవటం ఏంటి అని సహజంగానే సందేహం కలుగుతుంది. లలితా సహస్రనామంలో పంచప్రేతాసని అని ఉంది. పంచప్రేతములు ఎవరు? బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు, సదాశివులు. ఇలానే సవ్య అపసర్గ మార్గస్థ అనేటువంటి నామంలో వామాచార దక్షిణాచారాలను ప్రస్తావించబడింది. లోకంలో వామాచారం అంటే పంచమకారాలను ఉపయోగించి చేసే సాధన. అవి మద్యము, మత్స్యము, మాంసము, మైథునము, ముద్ర. ఈ ఐదు పంచమకారాలు. కానీ భాస్కరాచార్యుల వారు దీనికి వేరుగా అర్థం చెప్పారు. అవి ఏంటి అంటే జపము, హోమము, తర్పణము, అర్ఘ్యప్రదానములతో ఆ దేవత నామముల పక్కన చేర్చి ఉపాసన చేయవలసే ప్రక్రియ అని కూడా చెప్పారు ఆయన. ఈ విధంగా లలితా సహస్రనామంలో ఉన్న విషయాలను గ్రహించి మహనీయమైన దీనిని ఉపాసన చేసి సర్వకార్యసిద్ధి పొందుతూ ఉంటారు. కొందరు దశావతార శక్తి రూపాలను అన్వయించి శ్రీరాముడు lalitha devi అని, శ్రీకృష్ణుడు శ్యామల అని, లేదు కాళీ అని కొందరు భావిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఇంకో అడుగు ముందుకేసి ఇప్పుడున్న వెంకటేశ్వర స్వామి వారు బాలాదేవి రూపం అని కూడా చెప్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ సౌందర్యలహరిలోని దేవతా పేరు లలిత, రాజరాజేశ్వరి, tripura sundari, కామేశ్వరి. సుధాసింధువులలో మణిద్వీపమున ఆమె తన భర్త యగు కామేశ్వరునితో కలిసి ఉండును. ఆమె పరివారము లక్షల కోట్ల దేవీ గణము. ఆమె త్రిమూర్తులను సృష్టించినది. వారికి తన యంశతో సరస్వతి, లక్ష్మీ, పార్వతి, ర రమణులను సృష్టించి భార్యలనుగా ఇచ్చింది. పద్ధతి ఉన్నవారు మాత్రమే సమాధి స్థితికి వెళ్ళి దేవతా దర్శనం చేయటం సాధ్యమవుతుంది. కనుక అవకాశం ఉన్నంతలో ఆచరణీయం మంత్రజపం. సహస్రనామ పారాయణం కంటే శ్రీచక్రార్చన కంటే షోడశ మంత్రజపం కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అయితే పారాయణ భక్తిని పెంచుతుంది. ఆ పొందిన భక్తితో మంత్రజపం చేసి కాలక్రమణ ధ్యాన స్థితిని అందుకోండి అని పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట ఈ దేవత ఉపాసన చేసే వాళ్ళకి. ఈ దేవత గురించి మనం తెలుసుకునేటప్పుడు ఈ లలితా సహస్రనామాలకి వ్యాఖ్యానం చేసినటువంటి వారిలో భాస్కరరాయలు వారు లేదా భాస్కరాచార్యులు వారు అనేటువంటి పేరు వస్తుంది. వారు మన తెలుగువారు. వారి గురించి నేను మున్ముందు ఇంకొక వీడియో చేసి మీ అందరికీ అందిస్తాను. ఎందుకంటే ప్రాతస్మరణీయులు అంటారు కదా, పొద్దున్నే లేవంగా నమస్కరించుకోదగిన వారు, అలాంటి వారిలో వారు ఒకరన్నమాట. కాశీక్షేత్రంలో వీరి మీద ఒక అపవాదు వేసి వారిని ఏ విధంగా మీరు లలితాదేవిని సందర్శించారు, మీకు ఎలా అవుతుంది అమ్మవారి సందర్శన అని అడిగితే అమ్మవారి నామాల్లో చతుషష్ట యోగిని పరిపూ సేవిత అని వస్తుంది కదా. ఆ చతుషష్ట యోగినులను ఒక్కొక్కరిగా వారిని వర్ణించి వారి రూపం ఎలా ఉంటుందో చెప్పి వారి యొక్క సాక్షాత్కారాన్ని అక్కడ ఉన్నటువంటి వారందరికీ కలిగించారనమాట. అంతటి మంత్రసిద్ధులు వారు. భాస్కరాచార్యులు వారు ప్రతిష్ఠ చేసినటువంటి శ్రీచక్రం ఈ రోజుకి కాశీలో వారాహిదేవి ఆలయం పక్కన మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఒక్కసారి అటువంటి మహానుభావులు ఉపాసన చేసినటువంటి శ్రీచక్రం కానీ దేవాలయం కానీ అసలు ఆ క్షేత్రం కానీ ఎంతో పవిత్రమైంది. ఎందుకంటే చతుషష్ట యోగిని దేవతలందరినీ ఆయన్ని భూమి మీద రప్పించి అందరి ఆయన దర్శనం చేసుకుంటాం కాక అక్కడున్న వారందరికీ దర్శనం చేయించారు. అంతటి యోగ సంపన్నులు వారు. నారాయణ శాస్త్రి అనే అతను ఈ భాస్కరాచార్యుల వారి గురించి వారి యొక్క జీవిత చరిత్ర రాశారు. దాన్ని భాస్కర చంపు అని ఒక పుస్తకం పేరు పెట్టారన్నమాట వారు. అయితే ఆ పుస్తకాలు ఈ రోజుల్లో దొరకవు, ఎవరి దగ్గర ఉన్నా అపురూపంగా చూసుకొని నలుగురికి అందించే ప్రయత్నం చేయడమేను.
ఇక ఈ దేవతని ఏ విధంగా ఆరాధించాలి అన్నది మనకి లలితా సహస్రనామాల్లో చక్కగా వివరించబడింది. అన్నంతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి. మనకి గుడాన్న ప్రియత మానస అనే నామం కూడా ఉంది కదా. గుడాన్న ప్రియత అంటే గుడ అంటే బెల్లం, బెల్లంతో చేసిన అన్నం అన్నమాట. బెల్లము, నెయ్యి, యాలకుల పొడి కలిపి అమ్మవారికి నివేదన చేస్తారు. ఈ దేవికి ఎర్రటి రంగు అంటే ఇష్టం. ఆమె వర్ణం ఎరుపు. ఎర్రటి పూలతో పూజ చేస్తారు. ఉపాసన చేసేవారందరూ లలితా సహస్రనామం చేసుకుంటారు, మణిద్వీప వర్ణన చేసుకుంటారు, లేదా ఖడ్గమాల చేసుకుంటారు. అలా అమ్మవారికి సంబంధించిన ఏ స్తోత్రాన్నైనా చేసుకోవచ్చు. అమ్మవారు మనకి సౌమ్యంగా ఉండే దేవత కదా అని అన్నాం కదా అనేసి బీజాక్షర మంత్రాల జోలికి వెళ్తారేమో, దయచేసి బీజాక్షరాల జోలికి వెళ్ళొద్దు. ఎందుకు అంటే ఈ అమ్మవారి మంత్రాలు ఎలా ఉంటాయంటే లఘుపాద, మహాపాద అని రెండు రకాలుగా ఉంటాయి. అవి మనం చేయడం కాదు కదా, కనీసం వినడం కూడా చాలా కష్టం. అవి గురువుల దగ్గర నుండి తీసుకోవాలి. తర్వాత ఈ దేవత ఆరాధనలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే గురువునే ఈ దేవతగా భావించి గురువునే ఈ దేవతగా ఆరాధన కూడా చేస్తారు. గురువు యొక్క పాదాలు ఈ దేవత ఒకటే అని భావించి పాదపూజ చేస్తారు. అది వేరే ప్రక్రియ అని తెలుసుకుంటారని చెప్తున్నారు. ఇక అమ్మవారి యొక్క ఉపాసనతో అందరం ధన్యులు. రేపటి రోజున త్రిభువనాలకి అధిపతి అయినటువంటి భువనేశ్వరి రూపంలో అమ్మవారి యొక్క మహావిద్య గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. జై శ్రీరామ్.